Hello everyone, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో పిల్లలకి ఎంతగానో ఇష్టమైన స్నాక్ రెసిపీని ప్రిపేర్ చేయబోతున్నాము. చాలా చాలా బాగుంటుంది. ఎప్పుడు ఒకేలా కాకుండా ఈ విధంగా కొత్తగా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ ఆలు ఫింగర్స్ అనేవి చాలా సింపుల్గా చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. సో మరి దీనికోసం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. ఇక్కడ నాలుగు బంగాళదుంపలను తీసుకోండి. ఇవి ఉడికించుకోవాల్సిన అవసరం అయితే లేదండి. దీని తొక్కని పీలప్ చేసుకొని ఇప్పుడు దీన్ని ఇలా స్లైసెస్గా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసిన తర్వాత మిడిల్లోకి కట్ చేసేసుకోవటమే. ఈ విధంగా అన్నింటినీ కూడా కట్ చేసేసుకొని పెట్టేసుకోండి. సో ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని ఇందులోకి ఒక స్పూన్ వరకు కారం, మీ టేస్ట్ సరిపడే సాల్టు, ధనియా జీరా పౌడర్ ఒక స్పూన్, గరం మసాలా పౌడర్ ఒక స్పూన్, హాఫ్ స్పూన్ పసుపు, ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా అంతా ఈ విధంగా మిక్స్ చేసేసుకోండి. ఇలా చేసుకున్న తర్వాత అరకప్పు రైస్ ఫ్లోర్ పొడి బియ్యం పిండి అండి, అలాగే ముప్పావు కప్పు వరకు కార్న్ ఫ్లోర్ తీసుకోండి. కార్న్ ఫ్లోర్ ప్లేస్లో మీరు శనగపిండి కూడా తీసుకోవచ్చు. ఇంకా గోధుమ పిండి ఉంటుంది కదా, గోధుమ పిండినైనా వేసేసుకోవచ్చు అండి. సో ఇలా వేసుకున్న తర్వాత కొంచెం కొంచెంగా నీళ్ళు వేసుకుని బాగా ఈ విధంగా కలిపేసుకోవాలన్నమాట. కొంచెం కన్సిస్టెన్సీ థిక్గా అనిపిస్తే కొంచెం వాటర్ వేసుకోండి. సాల్ట్ సరిపోయిందో లేదో కూడా చూసి చెక్ చేసుకోండి. ఇంకా ఇందులోకి బేకింగ్ సోడా వేయాలనుకుంటే సోడాని కూడా వేసుకోవచ్చు, చిటికెడు వేసుకోండి. నేను ఇక్కడ ఎలాంటి సోడా కూడా యూజ్ చేయట్లేదు. సో కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉన్న తర్వాత మనం ఆలూని కట్ చేసుకున్నాం కదా, ఈ ఆలు ముక్కల్ని కూడా ఈ విధంగా వేసి ఒకసారి ఈ ఆలు ముక్కలకి అంతా బాగా పిండి కోటింగ్ అయ్యేటట్టు మిక్స్ చేసుకు పక్కన పెట్టుకోండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడే ఆయిల్ని పెట్టుకొని ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత ఇప్పుడు ఒక్కొక్కటిగా పిండిలో డిప్ చేసుకొని వేసేసుకోండి. ఇవన్నీ పైకి తేలుతూ ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై అవుతూ ఉంటాయన్నమాట. సో ఇలా ఉండేటప్పుడు ఇప్పుడు రెండు వైపులు కూడా ఈవెన్గా ఫ్రై చేసుకుని ఒక డిష్ ఉన్న పేపర్లోకి తీసేసుకోండి. ఎక్సెస్ ఆయిల్ ఏమైనా కనుక ఉంటే పేపర్ అనేది పీల్చేస్తుంది అనమాట. సో ఈ విధంగా ఆలు ఫింగర్స్ రెడీ చేసుకోవటం చాలా సింపుల్ అండి. సో పిల్లలు చాలా చాలా ఇష్టంగా తింటారు. ఎప్పుడు ఒకే రకమైన స్నాక్స్ కాకుండా ఇలా కొత్తగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సో సైడ్ డిష్గా సాంబార్, రసం దేంట్లోకి తీసుకున్నా బాగుంటుంది అనమాట. సో పిండి ఆలు ఫింగర్స్ వేయగా పిండి ఉండిపోతుంది కదా, ఇలా ఉండేటప్పుడు ఒక పెద్ద మీడియం సైజు ఉల్లిపాయని తీసుకుని ఇలా స్లైసెస్గా కట్ చేసుకుని అందులో డిప్ చేసుకుని ఆయిల్లో వేసుకుంటే ఆనియన్ పకోడా కూడా అయిపోతుందన్నమాట. సో వేస్ట్ చేయకుండా ఈ విధంగా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది.
సో అంతేనండి, చాలా చాలా ఈజీగా మనం ఈ ఆలు ఫింగర్స్ని ప్రిపేర్ చేసేసుకున్నాము. చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉంది, లోపలి కూడా చాలా బాగా కుక్ అయిందనమాట. సో ఇవి వేసిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకుంటే చాలా బాగా లోపల వరకు బాగా ఉడుకుతుంది అనమాట. సో ఇంతే, చాలా సింపుల్గా చేసుకున్నాం కదా. టుడే చెప్పుకున్న ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి ఫార్వర్డ్ చేయండి. Thank you for watching friends.